మీ అందరికీ ఓ మాట అండి, ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికి ఒక 9-10 నెలలు అవుతా ఉందండి. ఈ 9-10 నెలల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలాగుందో మనం ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి చెప్పక్కర్లేదండి. ఎందుకంటే ఆ చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలాగుందో సొంత కూటమి పార్టీకి సంబంధించిన నాయకులే అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకుంటా ఉన్నారండి. ఇందులో భాగంగానే మొదట్లో కూటమి పార్టీకి సంబంధించిన ఒక ఇద్దరు నాయకులు, అయ్యా మీరు ప్రవేశపెట్టిన ఫ్రీ ఇసుక పాలసీ సరిగా అందట్లేదు, ఎక్కడికక్కడ అక్రమాలు అన్యాయాలు జరిగిపోతా ఉన్నాయి, ఇసుకని అన్యాయంగా అక్రమంగా తరలించేస్తా ఉన్నారు, ఫ్రీ ఇసుక అని చెప్పి డబ్బులు దండేస్తా ఉన్నారు, ఈ ఫ్రీ ఇసుక పాలసీ సరిగా లేదండి, దాన్ని సరి చేసుకోవాలండి అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు ముంగట పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొంటా కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు అసెంబ్లీలో ఒప్పుకుంటే, ఇదే రోజునాడు అదే అసెంబ్లీలో మరొక కూటమి పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా మన కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి 9-10 నెలలు అవుతా ఉందండి, కానీ మనం ఇంకా ప్రజలకు ఏం చేయలేకపోతా ఉన్నాము అని చెప్పి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొంటా సొంత కూటమి పార్టీ నాయకుడే చంద్రబాబు నాయుడు గారి పాలన మీద దుమ్మెస్తిపోతా ఉన్నాడు. కావాలంటే ఈ వీడియో చూడండి, మనం మిగతాదంతా తర్వాత మాట్లాడేసుకుందాం. వీడియో పూర్తి వరకు చూడండి, మీకేమనిపిస్తుంది వీడియో కింద కామెంట్ లో కింద వేసుకోండి. ఇంకా
అధ్యక్ష, ఏదో చేసేద్దాం ఉన్న అధ్యక్ష.
కానీ సమయం కాదు ఇది.
అంతకుముందు ప్రెస్ లో చెప్పా, ఎమ్మెల్యే అయినా కూడా ఏమీ చేయలేకపోతున్నా అధ్యక్ష 9 మాసాల నుంచి.
కుట్లాపల్ల విచారణ చేస్తాం.
ఇంతకన్నా దరిద్రం దౌర్భాగ్యం ఏం లేదు అధ్యక్ష.
చూశారు కదా, అసెంబ్లీ సాక్షిగా మేము ప్రజలకు ఏం చేయలేకపోతా ఉన్నామని చెప్పి మన కూటమి పార్టీకి సంబంధించిన నాయకుడే పొలమని తెగ ఫీల్ అయిపోతా ఉన్నారు. వెంకట్రావు గారు, మీరు ఏదో పొరపాటు పడినట్టు ఉన్నారండి. ఎందుకంటే ఈ 9 నెలల పాటి నుంచి ప్రజలకు మేము ఏం చేయలేకపోయామని చెప్పి తెగ పొలమని బాధపడిపోతా ఉన్నారు. అసలు మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మీ చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రజలకు ఏం చేశారో మేము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పేస్తాము, వచ్చేయండి. మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ 9 నెలల్లో మీ చంద్రబాబు నాయుడు గారు అక్షరాల 1.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారండి రాష్ట్రానికి. ఇకపోతే మీరు ఇస్తున్న సూపర్ 6 హామీల్ని అటకెక్కించేశారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పచ్చెత్తుల మీద ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద అన్యాయంగా అక్రమ మీద కేసులు పెట్టి లోపల ఎత్తా ఉన్నారండి. వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తాము, వాలంటీర్లు కంటిన్యూ చేస్తామని చెప్పి వాలంటీర్ల చెవిలో పువ్వులు పెట్టి వాలంటీర్లని పీకి పారేశారు. పింఛన్ 4,000 రూపాయలు ఇస్తున్నాము, పింఛన్లు పెంచేసాము, నెల నెలకి నెల నెలకి ఇచ్చేస్తున్నామని చెప్పేసుకుంటా ఇంకో పక్కన ఎవరికీ తెలియకుండా 2 లక్షల పింఛన్లు పీకి పారేశారు. మెడికల్ కాలేజీలకి మంగళం పాడేసేసి రైతు భరోసా కేంద్రాలను క్రమంగా ఎత్తేసుకుంటా బడుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా క్రమ పద్ధతిలో మూసేసుకుంటా మిర్చి రైతుల్ని, అంగన్వాడీల్ని, ఆశా వర్కర్లని, వాలంటీర్ని, విద్యార్థుల్ని, అగ్రిగోల్డ్ బాధితుల్ని రోడ్డుకి ఎక్కించేసింది ఈ రోజునాడు కూటమి పార్టీ వాళ్ళు అండి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాళ్ళు. మేము అధికారంలోకి వచ్చాక ప్రజలకు మంచి చేస్తాం, హామీలు ఇచ్చేస్తాం అని చెప్పి అబద్ధ హామీలు పెట్టి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన ఇదే చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చాక మొత్తం రాష్ట్ర ప్రజల్ని రోడ్డుకి లాగేసింది, రోడ్డును పడేసేసారు ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు. ఇలా చెప్పుకుంటా పోతే ఈ 9 నెలల బట్టి నుంచి మీరు చాలా అంటే చాలా చేసేసారు కదండి. అయినా కానీ మేము ఇంకా ఏమీ చేయలేకపోతా ఉన్నామని చెప్పి ఎందుకు బాధపడిపోతా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నామండి. మరి ఉంటానండి.